చైర్పర్సన్గా, వికారాబాద్ మునిసిపల్ చైర్పర్సన్గా 2020 జనవరిలో పదవి బాధ్యతలు తీసుకున్నాం. సక్సెస్ఫుల్గా 2025 జనవరి వరకు 5 సంవత్సరాల కాలాన్ని పూర్తి సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాం. ఈ 5 సంవత్సరాల పీరియడ్లో జీవితంలో చాలా నేర్చుకున్నా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి నేర్చుకోలేనిదంతా 5 సంవత్సరాల్లో చాలా బాగా నేర్చుకున్నా. అయితే చెప్పాలంటే ఫస్ట్ రాజకీయానికి సంబంధం లేని ఫ్యామిలీలో పుట్టి అంటే మంచి విలువలు ఉన్న ఫ్యామిలీకి ఒక కోడలుగా వచ్చి తర్వాత ఒక మంచి భర్త దొరికినాక ఆయన అడుగు జాడలల్లా, అంటే అసలు రాజకీయాలంటే నాకు అసలు ఫస్ట్ నుంచి తెలియదు. తర్వాత చిగులపల్లి రమేష్ గారు మా వారు, ఆయన రాజకీయంలో చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఆయన చేసే పనులు కానీ ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ చూస్తుంటే, కానీ నాకు అవకాశం వస్తుంది నేను డైరెక్ట్ పాలిటిక్స్లోకి వస్తా అని ఎప్పుడు కూడా అనుకోలే. అసలు భగవంతుడి దయతోని అన్ఎక్స్పెక్టెడ్గా రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా చాలా బాగా, అంటే ముఖ్యంగా వికారాబాద్ ప్రజల గురించి చెప్పుకోవాలి. ఇక్కడ అన్ని వర్గాలు అంటే కులాలు మతాలకు అతీతంగా అందరు ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేసిండ్రు. ప్రతి స్టెప్లో అనొచ్చు, ప్రతి అడుగులో కూడా చాలా అన్నీ కూడా ఎదురైనాయి. ఫస్ట్ జనవరిలో అంటే ఫిబ్రవరి 5కి నేను పదవి బాధ్యతలు స్వీకరించిన, 27కి ఎలక్ట్ అయినాం, ఫిబ్రవరి 5కి స్వీకరించినాం. తర్వాత మార్చిలోనే కరోనా వచ్చింది, మీకు అందరికీ తెలుసు, ఒక విపత్తు వచ్చింది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలనో కూడా ఏమీ అసలు అంటే ఒక బ్లాంక్ ఆఫ్ మైండ్ అనమాట, ఏమీ కూడా తెలియని పరిస్థితులలో ఉంటిమి. ఆ సిచ్యుయేషన్లో చాలా బాగా అంటే ఒక మనసుకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. చాలా ప్రజలకు సేవ చేసుకున్నా అంటే నా వంతు ఎంత చేయాలో దానికంటే ఎక్కువనే చేసినా అని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అప్పుడు ఎట్లుండే అంటే రెడ్ జోన్లు, కంటైన్మెంట్ జోన్స్ అవి చేసిన తర్వాత అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టిండ్రు. కానీ అక్కడి నుంచి ప్రజలందరూ ఫోన్ చేసి మాకు కూరగాయలు వస్తలేవు, పాలు వస్తలేవు, మెడిసిన్స్ లేవు అని చెప్పినప్పుడు అసలు అంటే ఆగలేకపోయినాం అనమాట. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొని వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకనొక దశలో అయితే అప్పటి కలెక్టర్ పౌసమి బాసు గారు ఫోన్ చేసి, చైర్పర్సన్ గారు మీరు రిస్ట్రిక్టెడ్ ఏరియాలకి వెళ్ళకండి అని చెప్పిన సందర్భం కూడా ఉంది. ఎందుకంటే వద్దు, ఎందుకంటే అది ఎట్లా స్ప్రెడ్ అవుతుందో తెలుస్తలేదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, మీ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి వస్తుంది అన్న సందర్భం కూడా ఉంది.
ఇంట్లో కూడా అత్తమ్మ 90+ ఇయర్స్ అయినా కానీ, అంటే మళ్ళీ అప్పుడు చూసినాం చాలామంది ఏజ్డ్ పీపుల్ కూడా చాలా దీని బారిన పడి చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా భయపడకుండా, అంటే తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్కొక్క రోజు రెండు రెండు మూడు మూడు రోజులు వేడి నీళ్ళతో స్నానాలు చేసిన దినాలు కూడా ఉన్నాయి. అట్లాంటి అంటే నేను ఏదో చేసినా అని కాదు, నా బాధ్యత నేను కరెక్ట్గా నిర్వర్తించిన అని మాత్రం ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. మొత్తం ఇక తర్వాత 2.5 సంవత్సరాలలో తప్పుకుందామని అనుకున్నాము. కానీ తర్వాత వచ్చిన సందర్భాలన్నీ మీకు తెలుసు. ఒక్కొక్కటి ఏం జరిగింది అనేది కూడా మీకు తెలుసు. ఆత్మాభిమానాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి అట్లా చేసిన సందర్భాలన్నీ తట్టుకొని నిలబడాల్సి వచ్చింది. ధైర్యంగా ముందుకు పోయినాం, మంచిగా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. ఇంక నేనైతే ఎవరిని విమర్శించదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరు, నా పాయింట్ ఆఫ్ వ్యూ వేరు. సో నేనైతే ఎవరు కూడా ఫస్ట్ కూడా దేంట్లో కూడా కాంట్రవర్సీకి అయితే నేను వెళ్ళలేదు, అందరినీ కలుపుకొని వెళ్ళే ప్రయత్నమే చేసిన. సో అందరు కూడా నాకు సహకరించిండ్రు. దాంట్లో ఇక అవన్నీ పక్కన పెడితే కూడా తర్వాత 4 సంవత్సరాల వరకు అయితే ఆశించదగ్గ ఫండ్స్ అయితే మున్సిపల్కి రాలేదు. అంటే మన వికారాబాద్ మున్సిపాలిటీ అనే కాకుండా వేరే మున్సిపాలిటీలో కూడా ఏ దానికి కూడా ఫండ్ అయితే సరిగ్గా రాలేదు. తర్వాత ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగి ప్రసాదన్న ఎమ్మెల్యేగా గెలిచి స్పీకర్గా అయిన తర్వాత, అంటే అన్న ముందే చెప్పిండ్రు, గెలిచిన రోజే చెప్పిండ్రు, 4 సంవత్సరాలలో మా చెల్లె ఏమేమైతే చేయాలనుకుందో అవన్నీ సంవత్సరంలో చేసి చూపిస్తాము అని. వచ్చిన తర్వాత కొంచెం ఆర్థికంగా రాష్ట్ర ఖజానాల ఇబ్బందులుండి ఏం చేయలేకపోయినాం. అన్ని డిపిఆర్లు అవన్నీ తీసుకొని పోయిన తర్వాత ఇప్పుడు మొన్న ఒక 3 రోజుల కిందనే మీ అందరికీ తెలుసు 80 కోట్లతోని శంకుస్థాపనలు అయితే చేసుకున్నాం. అన్నీ కూడా 60 కోట్ల టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ వచ్చినాయి, 6 కోట్ల 22 లక్షలు అంతకుముందు ఉన్న టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఉంది, 12 కోట్లతోని అమృత్ వాటర్ సప్లై కోసం అదొకటి, మరి 1 కోటి 43 లక్షలతోని యూపీహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇవన్నీ కూడా అంటే ఒకటే రోజు 80 కోట్లతోని శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో మొత్తం చూస్తే 119 కోట్ల 81 లక్షతోని మున్సిపల్కి అభివృద్ధి పనులు అయితే చేస్తున్నాం. అంటే ఇప్పుడు అయినవి మరి ఇప్పుడు కాబోయేవి అన్నీ కలిపితే 1,19,81,000. దీంట్లో 119 కోట్ల 81 లక్ష. దీంట్లో 1 కోటి 27 లక్షలతోని పట్టణ ప్రగతి పనులు చేపట్టడం జరిగింది. తర్వాత రోడ్లు 34 వార్డులలో కూడా రోడ్లు, సీసీ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు, డబ్ల్యూబీఎం రోడ్లు అన్నీ కూడా కలిపి 7 కోట్లతోని రోడ్లు అభివృద్ధి చేయడం జరిగింది. డ్రైన్లు మరియు కల్వర్ట్స్ 96,40,000తో చేయడం జరిగింది. యూజీడీ 86,50,000తో చేయడం జరిగింది. Water supply pipe lines, Sintex tanks కానివ్వండి, బోర్వెల్ కానివ్వండి, అలాంటివన్నీ కూడా వాటర్ సప్లై రిలేటెడ్ 49,80,000తో చేయడం జరిగింది. గ్రేవ్యార్డ్స్ కంపల్సరీ కూడా మన అంటే అంతిమయాత్ర మంచిగా ఉండాలి కాబట్టి గ్రేవ్యార్డ్స్ కూడా బాగా అభివృద్ధి చేయడం జరిగింది 1,46,00,000తోని. పార్క్స్ అంటే మనకి ఎట్లా గైడ్లైన్స్ ఎట్లున్నాయంటే ఏ గ్రాంట్ వచ్చినా 10% కంపల్సరీ గ్రీన్ బడ్జెట్కి కేటాయించాలి. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి అయితే మనందరికీ అవసరం కదా. సో దాని కింద 1,57,00,000తోని పార్కులు అభివృద్ధి చేయడం జరిగింది. పబ్లిక్ టాయిలెట్స్ ఒక 3 ప్లేసెస్లో పెట్టినాము, అది ఒక 10 లక్షలతో అయింది. ఆటోలు 16 ఆటోలు తీసుకున్నాం మనం వచ్చిన ఈ 5 సంవత్సరాలలో, 1,20,00,000 అయింది దానికి. ఒక జేసీబీ తీసుకున్నాం 40 లక్షలతోని. వైకుంఠధామం, గంగారంలో వైకుంఠధామం 1,10,00,000తోని ఇంప్రూవ్ చేయడం జరిగింది, డెవలప్మెంట్ చేయడం జరిగింది దాన్ని. తర్వాత integrated veg and non veg మార్కెట్కి 7,20,00,000 అని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఉండే, కానీ డబ్బులు అయితే ఏం రిలీజ్ కాలేదు. దాని కింద ఒక 85 నుంచి 90 లక్షల మధ్య వర్క్ చేసిండు కాంట్రాక్టర్. బట్ ఇంకా పని అయితే ఆగిపోయింది, ఎందుకంటే కాంట్రాక్టర్కి బిల్లు రాలేదు అని చెప్పేసి ఆపేయడం జరిగింది. అంటే సో దానికి 90 లక్షలు. వైకుంఠధామమ్స్ 2 కోట్లతోని వైకుంఠధామమ్స్, ఒకటి ఆలంపల్లిలో 1 కోటి, ఇక్కడ రామయ్యగూడలో 1 కోటి. తర్వాత నైట్ షెల్టర్ 45 లక్షలతోని నైట్ షెల్టర్ నిర్మించుకున్నాం. టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ అంటే అంతకు ముందు బాడీ ఉన్నప్పుడు 20 కోట్లు వచ్చింది, దాంట్లో 6,22,00,000 ఇప్పుడు మనం పెట్టుకున్నాం. ఇంకోటి ధన్నారం గ్రేవ్యార్డ్కి ఒక 25 లక్షలతోని రిటర్నింగ్ వాళ్ళది పనులు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ 60 కోట్లు, మరి యూపీహెచ్సి 1,43,00,000, మరి తర్వాత అమృత్ 2.0 12 కోట్లు. ఇది మొత్తం కలుపుకుంటే 119 కోట్ల 81 లక్ష. అంటే వికారాబాద్ మున్సిపల్ చరిత్రలో ఇంత పెద్ద ఫండ్ అనేది నాకు తెలిసి ఫస్ట్ టైమే. పనులు అవుతున్నాయి, అయినాయి, అన్నీ కలిపి ఇంత పెద్ద మొత్తంలో నిధులు శాంక్షన్ కావడం మాత్రం ఫస్ట్ టైము. అది కూడా నా హయాంలో, అంటే నేను చైర్పర్సన్ ఉన్నప్పుడు ఇంత పెద్ద ఫండ్ రావడం అయితే మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మంచిగా అంటే అన్నీ కూడా సమస్యలన్నీ అర్థం చేసుకుంటా ఉన్నారు. దీంట్లో స్పెషల్గా నేను స్పీకర్ గారికి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే అన్న మున్సిపల్లో చాలా ఫండ్స్కి ఇబ్బంది ఉంది, జీతాలు కూడా చెల్లించే పరిస్థితి లేదు, ఎందుకంటే జనరల్ ఫండ్స్ చాలా ఇబ్బంది ఉంది. మీకు అందరికీ తెలుసు, గత గవర్నమెంట్లో స్టాంప్ డ్యూటీ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ కూడా డైరెక్ట్ ఎట్లా అంటే రాష్ట్ర ఖజానాకు పోయేటట్టుగా ప్రిపేర్ చేసి పెట్టిండ్రు. ఎట్లా ఉంది అంటే మామూలుగా బిల్ కలెక్టర్స్ పోవాలి, ప్రాపర్టీ ట్యాక్స్లు, వాటర్ ట్యాక్స్లు కలెక్షన్ చేసుకొని రావాలి. ఆ వచ్చిన ఫండ్తోనే మనం జీతాలు ఇవ్వాలి, సీసీ ఛార్జీలు ఇవ్వాలి, ఫ్యూయల్ ఛార్జెస్ ఇవ్వాలి, ఇంకోటి డెవలప్మెంట్ వర్క్స్ చేయాలి. చాలా ఇబ్బందిగా నెట్టుకొచ్చినాం. ఒక 2.5 సంవత్సరాల నుంచి అయితే మాత్రం చాలా ఇబ్బందులు ఉండే. ఇవన్నీ కూడా స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అన్న చాలా ఇనిషియేట్గా తీసుకొని ఎంత బాగా అంటే ప్రతిసారి కూడా మేము వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఉన్నారు కదా, ఆయనతోని డైరెక్ట్ మా ముందే ఫోన్ మాట్లాడి మమ్మల్ని పంపించడం జరిగింది. ఒక 7-8 టైమ్స్ దానకిషోర్ సార్ని కలిసినాం. వాళ్ళు కూడా మంచిగా, అంటే కొంచెం లేట్గానే అయింది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఒక్క 2 మంత్స్ ముందు వచ్చింటే బాగుండే అని, బట్ శాంక్షన్ అయితే అయ్యింది. 60 కోట్లు కూడా తీసుకొని రావడం జరిగింది. మనం ఉన్నా లేకున్నా ఇవైతే శాంక్షన్ అయినాయి కాబట్టి వర్క్స్ అయితే మంచిగా జరుపుకుంటూ పోతాయి. ప్రతి అంటే స్పీకర్ గారికి మాత్రం చాలా చాలా ధన్యవాదాలు. ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే అన్నకి, ఎందుకంటే ఇంకా కూడా అభివృద్ధి చేస్తున్నారు. అంటే చుట్టుపక్కల రోడ్లన్నీ కూడా మున్సిపల్ బయట గ్రామాలల్లో అన్నీ కూడా కనెక్టింగ్ రోడ్స్, పెద్ద పెద్ద రోడ్స్ అన్నీ కూడా చాలా పెద్ద మొత్తంలో ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఇంకా రాబోయే 4 సంవత్సరాల్లో వికారాబాద్ కని విని ఎరగని రీతిలో అయితే అభివృద్ధి అయితే అవుతుంది.
ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు అభివృద్ధి విషయంలో అనుకున్నది సాధించారా? ఇంకా ఇప్పుడు what next ఏమి ఉండబోతుంది మీ ప్రణాళిక? రాజకీయాల్లో మీరు ఉంటారా లేకుంటే రాజకీయాలను తప్పుకోవాలనుకుంటున్నారా?
రాజకీయాల నుంచి తప్పుకోనిది అయితే లేదు, ఎందుకంటే ప్రసాదన మాట ఇచ్చున్నారు మనకి. ఇదే రిజర్వేషన్ సేమ్ కంటిన్యూ అయితే మాత్రం మీరే అని చెప్పేసి ప్రసాదన మాట ఇచ్చున్నారు. అదే అన్న చూసుకుంటారు అన్నీ, అన్న ఎట్లంటే అట్లా అన్న మాట అయితే జవదాటేదైతే లేదు. ఇంకోటి అనుకున్నది సాధించిండ్రా అంటే మ్యాక్సిమం సాధించినట్టే. ఇప్పుడు ఈ 119 కోట్లతోనైతే సాధించినట్టే. అంతకుముందు కొంచెం అంటే డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుండే, ఏం రాలేదు, ఏం చేయలేకపోయినాం కదా అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే సాటిస్ఫాక్షన్గానే ఉన్నాం. ఇంకా కూడా అభివృద్ధి చేస్తాం కంపల్సరీగా.
4 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉండే, అప్పుడు అసంతృప్తితో మీరు ఉన్నారు. ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరంలోనూ మీరు జన సంతృప్తి చెందారా అభివృద్ధి విషయం?
అభివృద్ధి విషయంలో అయితే చాలా సంతృప్తి ఉంది, చాలా సంతృప్తి. ఇందా అదే చెప్పినాను కదా, సాటిస్ఫైడ్.
మెమరబుల్గా ఇది నేను డెవలప్ చేసిన, దీన్ని నాకు సంతృప్తినిచ్చింది దీనివల్ల అన్న ఏదైనా ఉందా?
ఒక్కటైతే ఉంది, రాజీవ్నగర్ కాలనీలో అనంతగిరి డౌన్ రోడ్లో వస్తుంటే రైట్ సైడ్లో మొత్తం చెత్త డంప్ చేస్తుండే. ఎన్ని సంవత్సరాల నుంచి
అవుతుంది ఆగమంటుంది.
సంతృప్తి అని అడిగినరు. సంతృప్తి అంటే కరోనాలో చాలామంది ప్రాణాలు కాపాడినాము అని అయితే ఒక మంచి సంతృప్తి ఉంది. కరోనాలో కానివ్వండి, తర్వాత 5 సంవత్సరాలు మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి మన 34 మంది కౌన్సిలర్లు, 4 కోఆప్షన్ మెంబర్స్, మరి అందరు కమిషనర్లు చాలా సహకరించిండ్రు. కౌన్సిలర్లో కొంతమంది విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు. కానీ ఓవరాల్గా మాత్రం వేరే వేరే మున్సిపాలిటీలో అయినంత గొడవలు అట్లా కాకుండా మంచిగా డీసెంట్గానే నడిచింది. అంటే ఇది మొత్తం అంతా ఎట్లుంటుందంటే టీం వర్క్. ఎవరైనా ఒక్కరు నేను ఒక్కదాన్ని అనుకొని ముందుకు పోతే కాదది. మొత్తం 34 మంది, 4 కోఆప్షన్ మెంబర్స్, 38 మంది కలిసి చేసుకున్నాం కాబట్టి ఇంత మంచిగా అభివృద్ధి అయితే చేయగలిగినాం. అధికారుల గురించి కూడా చెప్పాలి దీంట్లో. నా 5 సంవత్సరాల పీరియడ్లో 4 కలెక్టర్స్ ఉన్నారు, వచ్చిండ్రు. ఫస్ట్ పౌసమి బాసు గారు, తర్వాత నిఖిల గారు, తర్వాత నారాయణ రెడ్డి సార్, తర్వాత ఇప్పుడు ప్రతీక్ జైన్ సార్ కలెక్టర్లుగా వచ్చిండ్రు. అంటే నాకు ఏదైనా తెలియని విషయాలు వాళ్ళ దగ్గర తీసుకెళ్తే మంచి గైడ్ చేసేటోళ్ళు. ఇప్పుడున్న కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు అయితే చాలా ప్రతిదానికి కూడా ఏదైనా ఫోన్ చేసి ఏదైనా అడిగితే కూడా లేదు మేడం ఇది ఇట్లుంటుంది, ఇట్లా చేసుకోండి అని చెప్పేసి మంచిగా సజెషన్స్ అయితే ఇచ్చిండ్రు. ఏసీఎల్బి సుధీర్ సార్ కానివ్వండి, లింగనాయక్ సార్ కానివ్వండి, ఎంఆర్ఓ గారు, మరి ఆర్డీఓ గారు, ఎస్పీ నారాయణ రెడ్డి సార్, అందరు కూడా అంటే ఒక టీం లాగా నేను ఏదైనా లిటిగేషన్ కానీ ఏదైనా ప్రాబ్లం తీసుకెళ్తే ఇది ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి సజెస్ట్ చేసేసి నన్ను ముందుకు నడిపించిండ్రు. కాబట్టి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నా, స్పెషల్గా కౌన్సిలర్స్కి చాలా,
మీకు అవకాశం ఇచ్చిన టీఆర్ఎస్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పాలి.
టీఆర్ఎస్ వాళ్ళకి కూడా ధన్యవాదాలండి. నేను అందుకే చెప్పిన 34 మందిలో టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉంటారు.
మంజుల రమేష్ను మళ్ళీ వికారాబాద్ ప్రజలు ఏ పదవిలో చూడాలని?
అది మీరు చెప్పాలి, నేను చెప్పను. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ కావాలని నేను ఆశించలే, అది ప్రజలు చేసింది. సో
కానీ వికారాబాద్ పట్టణంలో ట్యాక్సీ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వసూలు చేశారు, కానీ పర్ఫెక్ట్గా సర్వీస్ ఇచ్చారా మేడం ఈ 5 ఇయర్స్లో?
అదే చెప్పిన ఇందాక, ఎందుకంటే జనరల్ ఫండ్లో ఓన్లీ ట్యాక్స్తో వచ్చిన ఫండే, అంటే జీతాలే 72 లక్షల జీతాలు అవుతున్నాయి. 52 లక్షల జీతాలు అండ్ ఫ్యూయల్, సీసీ ఛార్జెస్ అన్నీ కలిసి 72 lakhs per month అవుతుంది. ఇప్పుడు మనము జీతాలు వాళ్ళకైతే ఇవ్వాలి కదా, పిహెచ్ వర్కర్స్కి అయితే జీతాలు ఇవ్వకపోతే వాళ్ళకి ఇల్లే గడవని పరిస్థితి. అలాంటివి కంపల్సరీ అది చేయాలన్నా అవన్నీ. ఇప్పుడు మున్సిపల్ ఆటోలకి ఫ్యూయల్ లేదనుకో, డీజిల్ పెట్రోల్ లేదనుకోండి, అవి ఆగిపోతాయి, ఎక్కడ చెత్త అక్కడే ఉండిపోతుంది. సో ప్రయారిటీ వర్క్స్ ఫస్ట్ చేయాలని అయితే జరిగింది.
కేసీఆర్ ప్రభుత్వంలో మీకు మెతుకు ఆనంద్ గారు మాజీ ఎమ్మెల్యే వికారాబాద్ చైర్మన్ పదవి ఇచ్చారు, గౌరవించారు. 4 సంవత్సరాలు మీరు చైర్మన్ ఉన్న తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో రావడానికి ప్రధాన కారణం ఏముండవచ్చు?
ప్రధాన కారణము అంటే నేను కాంట్రవర్సీ చెప్పొద్దు అంటే మీరు కాంట్రవర్సీ చేపిస్తున్నారు నాతో.
లేదు మేడం, మీరు ఒక పదవి ఏమైనా ఇచ్చిన తర్వాత, ఒక పార్టీ పదవి ఇచ్చింది, ఇచ్చిన తర్వాత మీరు గిడంగా మీ పదవి కాలం ముగుస్తుంది కదా, దాని విషయంలో మీ అభిప్రాయం చెప్పాలి కదా.
అంటే పదవి ఇచ్చింది, లే పదవి ఇచ్చిండ్రు, నేను కాదనను, పదవికి తగ్గ న్యాయం కూడా నేను చేసిన. కానీ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బతీసి అది చేసినందుకు మాత్రం కొంచెం హర్ట్ అయిన విషయం అయితే మీకు అందరికీ తెలిసిందే. ఎవరి మీదనో పంతం నెగ్గించుకోనికే కాదు, కాకపోతే నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం అయితే నేను కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. మీరన్న సో అండ్ సో పర్సన్ వైఖరి నచ్చకనే పోవడం జరిగింది. ప్రసాద్ గెలిపించాలనుకున్నాము, అందరి కృషితో ప్రసాద్ గెలిచిండ్రు. తర్వాత ఇప్పుడు అయితే మనం చూస్తూనే ఉన్నాం, అన్న అన్నిటికీ సహకరిస్తున్నారు. That's all.
యాక్చువల్గా 2.5 సంవత్సరాలుగా మీరు దిగిపోవాల్సి ఉండే, ఒక ఎమ్మెల్యేని దిట్టుకున్నారు. ఏ విషయమైనా ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఒక మహిళ ఎమ్మెల్యే కూడా దిట్టుకున్నారు. ఈవెన్ మీ ప్లేస్లో రమేష్ అన్న దిట్టుకోకపోదు. అంటే మీరు అంత గట్టిగా తిట్టుకున్నారు. మీరు మేధావి ప్లస్ ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి తిట్టుకోగలిగింది. కాకపోతే మేము కూడా అనుకున్నాం ఒకనొక దశలో ఎట్లా దిగిపోతుంది, ఇది కన్ఫామ్ ఒక 5-6 నెలలు అని మేము అనుకున్నాం. అయితే మీ ప్రజల అభిమానం మిమ్మల్ని కొనసాగించిందా, రాజసూయ యాగం కొనసాగించిందా, ఏదో ఒకటి చెప్పాలి.
Correct.
మీరు దేవుని మీద భక్తి ఉంటే రాజసూయ యాగం కాపాడినట్టు, లేదు అంటే ప్రజల ఆదర అభిమానాలు.
అంటే రాజసూయ యాగము, దేవుడు అదొక పార్ట్. ఎందుకంటే అందరి లైఫ్లో కూడా ఏ కులానికి ఏ మతానికి చెందిన వాళ్ళు ఉన్నా వాళ్ళ వాళ్ళ మతం ఎవరికైతే వాళ్ళకి గొప్పది. సో నేను కూడా దేవుణ్ణి చిన్నప్పటి నుంచి కూడా మీకు అందరికీ తెలిసిందే, అన్నీ చూస్తా అన్నీ చేసుకుంటూ పోతా, అది ఒక ఫ్యాక్టరే. కానీ వికారాబాద్ ప్రజల అభిమానం అయితే ఫస్ట్ 100కి 100% వికారాబాద్ ప్రజల అభిమానమే. ఇదైతే నేను గుండె మీద చేసుకొని చెప్తా మంచిగా. ఇంకోటి మేధావి అన్నారు, నేనంత మేధావిని అయితే నేను అనుకోను. అనుభవం అనేది నేర్పించింది, చాలా పాఠాలు నేర్పించింది నాకు. ఇప్పుడు 2019 యాక్ట్ బుక్ తీసి చదివి అవన్నీ క్లాసెస్ అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం నాకు పడకుంటుండే, అన్నీ సాఫీగా నడుచుకుంటూ పోతే నేను నేర్చుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇక్కడ ఎదురైన సిచ్యువేషన్స్ నేను తట్టుకోవాలి అంటే నేను ఏం చేయాలి ముందుకి. సో నేను అవన్నీ అయితే నేర్చుకోవడం అయితే జరిగింది. అది మేధావి అని అయితే అనుకోను నేను, అనుభవం అంతే.
100% మేడం. ఎందుకంటే మీరు అప్పట్లో ఎంతో రిస్ట్రిక్షన్లో వీడియో పెట్టి మున్సిపల్ సమావేశం చేశారు సిడిఎంఏ పర్మిషన్ తోటి. ఆ విషయంలో మేధావానికి తప్పదు.
దీంట్లో మీరు సిడిఎంఏ గురించి తీసింది కాబట్టి చెప్పాలి. హెడ్ ఆఫీస్లో కూడా సిడిఎంఏలో కూడా ఎట్లున్నారంటే ప్రతి దానికి కూడా అంతే, అన్నీ కూడా engineering section, town planning section అన్నీ ఉంటాయి కదా.
దాంట్లో కూడా ఏ దానికి సంబంధించిన ఆఫీసర్ కూడా మంచిగా రెస్పాన్స్ ఇచ్చేది. ఏదైనా క్వశ్చన్స్ అడిగితే కూడా ఫోన్ చేసి, అంటే మున్సిపల్ చైర్మన్ ఛాంబర్కి వైస్ చైర్మన్ ఒకటి, అది నాకు చాలా యూజ్ అయిందనమాట. ఎవరు కాల్ చేసినా కానీ ఆ డెసిగ్నేషన్తోనైతే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఏది కావాల్సిన జియోస్ అయితే నాకు సెండ్ చేయడం జరిగింది.
మేడం గారు, మీకు పదవి కల్పించిన టీఆర్ఎస్ పార్టీకి మీరు ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో మీరు ఎటువంటి ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నారు?
Thank you so much చెప్తాను అంతే.
ఎందుకంటే మీరు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కదా.
అంటే నేను ఒక గృహిణి ఉండింటి, ఒక రాజకీయ నాయకురాలు చేసిండ్రు. Thanks అయితే చెప్తానండి, ఎందుకంటే మన మూలం మర్చిపోవద్దు. సో thanks అయితే చెప్తాను, దాంట్లో ఏం లేదు. నన్ను ఇంత గట్టిగా చేసింది.
మేడం, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ప్రత్యక్షంగా ఉంటే బాగుంటుందా, నామినేటెడ్ ఉంటే బాగుంటుందా కోరుకుంటున్నాను.
ప్రత్యక్ష ఎన్నికలు ఉంటేనే బాగుంటుంది, డైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళైతే పీఠం మీదకి వస్తారు కదా. కొంతమంది నాయకులు ఎలక్ట్ చేసుకునేది కాకుండా ప్రజలు కోరుకున్న మనిషి అయితే వస్తారు అని డైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటేనే బాగుంటుందని నా అభిప్రాయం.
మేడం, మీ 5 సంవత్సరాల పదవి కాలంలో బాధపడ్డ క్షణాలు ఏమన్నాయా?
చాలా ఉంది, చాలా ఉంది. పెళ్ళి కాకముందు ఎప్పుడు బాధపడలే, ఆయనతో పెళ్ళైనాక కూడా నేను ఎప్పుడు బాధపడలే. కానీ రాజకీయంలో వచ్చినాక మాత్రం చాలా బాధపడిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి అసలు.
ఫైనల్గా వికారాబాద్ మీడియా గురించి ఒక మాట చెప్పండి.
అరే కరెక్ట్, సరే నేను అనుకున్నాను, నిజమే, కరెక్టే. ప్రెస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ఈ టీవీ ఆ టీవీ ఈ మీడియా ఆ మీడియా అని కాకుండా ప్రతి ఒక్కరు జర్నలిస్ట్కి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు, కొత్తగా ఇప్పుడిప్పుడే జాయిన్ అయిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా నాకైతే సలహాలు అనండి, సూచనలు అనండి, అభిప్రాయాలు అనండి, చాలా ప్రతి స్టెప్లో హెల్ప్ చేసిండ్రు. ఇంకోటి, నేను చేసిన కార్యక్రమాలు మీ ద్వారానే ప్రజలకి వెళ్ళినాయి. ఇదైతే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కదా మీరు ఎలా ఫీల్ అవుతారు మేడం?
అంటే టెన్షన్ ఫ్రీ అయితే ఫీల్ అవుతున్నా ఈరోజు.
కానీ మీ కళ్ళలో బాధ కనిపిస్తుంది మేడం.
బాధ కాదు, ఇవాళ పొద్దున్న 5 o'clock లేచినాం, ఇవాళ 26 జనవరి అని చెప్పేసి. సో టైర్డ్నెస్ ఉంది అంతే, బాధ ఏం లేదు. మీ అందరితో ఇంత మంచిగా అన్నదమ్ములతో ఇంత మంచిగా మాట్లాడుతుంటే బాధ ఎందుకు ఉంటుంది?
వికారాబాద్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం లాస్ట్?
వికారాబాద్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ప్రతి ఒక్కరు కూడా అంటే నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అంతవరకే అని కోరుకోకుండా మొత్తం సమాజం బాగుండాలి, మన ఊరు బాగుండాలి అని కోరుకోవాలి. ఎందుకంటే మేము అంతకుముందు తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి వాడు వాడు తిరిగి నేను స్వయంగా చెత్త వేరు చేసేసి ఈ బకెట్లో ఇదేయండి, ఈ బకెట్లో ఇదేయండి అని చెప్పేసి చేసినాం. అప్పుడు చాలామంది కూడా మంచిగా రెస్పాండ్ అయినరు. తర్వాత కూడా మన దగ్గర ఎట్లయిందంటే డంప్ యార్డ్ దగ్గర అనుకున్నంత పని జరగలే అప్పుడు.
అక్కడ సెగ్రిగేషన్ మెషిన్స్ వచ్చి అన్నీ చేసి ఉంటే మాత్రం తడి చెత్త పొడి చెత్త వేరే చేసేసి కంపోస్ట్లు కానివ్వండి, రీసైక్లింగ్ కానివ్వండి చేస్తుంటే. సో ఇక ముందైతే డంప్ యార్డ్ దగ్గర అయితే పని మంచిగా జరుగుతూ ఉంది, తొందరలోనే కంప్లీట్ అవుతుంది, మెషినరీ కూడా వస్తుంది. కాబట్టి నేను అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇద్దాం. అది ఎందుకంటే చాలా భారం తగ్గుతుంది మున్సిపల్ మీద, ఆటోస్ తక్కువ అవుతుంది, ఫ్యూయల్ తక్కువ అవుతుంది, పిహెచ్ వర్కర్స్ కూడా కొంచెం తక్కువ చేసుకోవచ్చు. ఆ ఫండ్ మనం వేరే దానికి కూడా డెవలప్మెంట్కి యూజ్ చేసుకోవచ్చు కదా. సో ఇదొకటైతే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. చెప్పాలంటే మన వికారాబాద్ ప్రజలు చాలా మంచోళ్ళు, మంచిగా అన్నిట్లలో సపోర్ట్ చేస్తారు.
మీ పరిధిలో మీరు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతిపై ఎంక్వైరీ జరుగుతుంది, విచారణ జరుగుతుంది. అదే స్టేజ్లో ఉంది మేడం?
అంటే అవినీతి అంటే అధికారులు అంటున్నారా?
అధికారుల నుండి ఇంకేదైనా మీరు ఇచ్చిన కంప్లైంట్స్ మీ మీద చాలా వరకు ఉన్నారు, అది ఎంతవరకు ఉన్నది, ఏ స్టేజ్లో ఉంది?
అంతకుముందు అధికారుల మీద అవును, అంతకుముందు మేము విజిలెన్స్ దాకా పోయి ఇచ్చేసి వచ్చినాం. ఎందుకంటే కమిషనర్ అసలు చాలా అంటే చాలా అవినీతి చేయడం జరిగింది. కొంతమంది వేరే వాళ్ళు కూడా ఆయనకి సపోర్ట్ చేసేసి అదంతా కూడా జరిగింది. అంటే నేనైతే చూస్తూ ఊరుకోలే, దేని మీద అయితే గళం ఎత్తాలనో ఎత్తినా కంపల్సరీ నడుస్తూ ఉంది అది.
అంటే ఏ స్టేజ్లో ఉంది? మీకు మీరు ప్రతిసారి రివ్యూ జరుగుతుంటుంది కాబట్టి అది ఏ స్టేజ్లో ఉంది విచారణ?
ఇంకా నేను మళ్ళీ కూడా ఫాలోఅప్ చేయలేదన్న, ఈ మధ్య ఇదే బిజీ అయిపోయి కూడా మళ్ళీ ఫాలోఅప్ చేయలే నేను ఇంకా.
మేడం, మీరు ఈ పట్టణానికి జొన్న పరిమితం కాకుండా రాజకీయాలలో జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో రాబోయే రోజుల్లో మీరు వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్మన్ కోసం ఏమైనా ప్రయత్నం చేస్తారా?
లేదు మేడం, చూడాలనుకుంటున్నారు మేడం మేము వికారాబాద్ ప్రజలు.
అదంతా మీ అభిమానం అన్న, నేను నో కామెంట్.
మేడం, మనం వచ్చిన అవార్డ్స్ గురించి చెప్పమంటుండు.
అరే అవును కదా,
రేపు మళ్ళీ మధ్యాహ్నం ఇన్వైట్ చేయాలి.
ఓకే, అవునవును.
రేవంత్
అంతకుముందు కూడా 2020లో చైర్మన్ కాగానే స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ సెంట్రల్ వాళ్ళు కేటగిరీ తీసేసి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ ఇస్తారు. అప్పుడు 2020లో స్టేట్లో 21 ప్లేస్లో ఉన్నాం మేము. తర్వాత 2021లో 13th place, 13వ స్థానానికి వచ్చినాం. చాలా గర్వం అనిపిస్తుంది. తర్వాత 2022లో 7వ స్థానానికి వచ్చినాం స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో. తర్వాత 23లో 2023లో మళ్ళీ కొంచెం ఈ రాజకీయాలు, ఆ అడ్డంకులు అవి ఇవి గొడవలు అవి అయ్యి మళ్ళీ 21st స్థానానికి వెళ్ళిపోయినాం. అంటే కృషి చేస్తే వెనకబడి అన్నీ చేస్తే మాత్రం మంచి స్థానం అయితే వస్తుంది. ఇంకోటి కూడా అప్పుడు మినిస్టర్ సబితమ్మ ఉన్నప్పుడు 4000 మొక్కలు హరితహారంలో 4000 మొక్కలు ఎట్ ఎ టైం కలెక్టర్ ఎన్నేపల్లి చౌరస్తా నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ఎల్ షేప్ మొత్తం 4000 మొక్కలన్నీ ఎట్ ఎ టైం మనం నాటి రికార్డ్ సృష్టించినందుకు గాను మనకు అప్పుడు ఇండియన్ ఎక్సలెన్సీ అవార్డు కూడా వచ్చింది. అది కూడా సబితమ్మ చేతుల మీద అందుకోవడం జరిగింది. ఇదైతే మెమరబుల్ నాకు. సైడ్లో చాలా సంవత్సరాల నుంచి చెత్త మొత్తం అక్కడే డంప్ చేసేటోళ్ళు. రాజీవ్నగర్ కాలనీ వాసులకైతే చాలా ఇబ్బందికరంగా ఉండే అది. దోమలు కానివ్వండి, వాసన కానివ్వండి, పొగ కానివ్వండి, అది ఉంటే అది ఇనిషియేట్గా తీసుకొని మొత్తం చెత్త మొత్తం అంతా ఇప్పుడు ఉన్న కొత్త డంప్ యార్డ్లకైతే తరలించడం జరిగింది. అంతమందిని రోగాల బారి నుంచి కాపాడినా కదా అని చెప్పేసి ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది నాకు.
అది ఇప్పుడు మాకు బాధ్యత మేడం. మా కాలనీ మేమే
అందుకే
సెగ్రిగేషన్ మెషిన్స్ వచ్చినాయి అనుకోండి,
ఆ మిషన్లో పెట్టి కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది మాకు. అంటే మా కాలనీ ఇప్పుడే ఏర్పడ్డది కదా మేడం, మాకు ఏం రాదు.
మిషనరీ కూడా అవునవును, లే మిషనరీ కూడా కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ఇప్పుడంటే ఇప్పుడు తీసుకొచ్చి పెడతాడు.
మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది మేడం, మేమే అని కాదు, మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది.
అవును, లేదు లేదు
ఇంకోటి ఆ రూట్లో ఇండ్లు కూడా కట్టింది.
అయితే.
ఒకప్పుడు రైలు పట్టాల గురించి ఆగి.